నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము కొన్ని ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. సో ఈ చిన్న చిన్న పిల్లలు మనకు ఒక్కొక్కసారి ఏజ్ అనేది గ్యాప్ లేక మనకు చిన్న పిల్లల నుంచి మిడిల్ ఏజ్ అడల్ట్స్కి కూడా ఒక్కొక్కసారి ఈ ప్రాబ్లం అనేది కనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి ఫ్రీక్వెంట్ యూరినేషన్ అంటే మూత్ర విసర్జనకి గంటకు ఒకసారి లేదంటే రెండుసారి వెళ్ళాల్సింది వస్తుంది. స్మెల్, కీటోన్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఆకలి ఎక్కువ అనిపిస్తుంటుంది, ఎక్కువ దాహం అనిపిస్తుంటుంది. ఇలా ఉన్నా కూడా వాళ్ళకి మళ్ళీ ఇంకా ఎంత తిన్నా వాళ్ళకి Weight Loss అనేది కనిపిస్తూ ఉంటుంది. దీన్ని మనము టైప్ వన్ డయాబెటీస్ అని చెప్తాము. ఈ type one diabetes, type two diabetes, ఇది రెండు రకాల డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధి. ఇది దీంట్లో మనకు type one diabetes auto immune disorder అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనకు పిల్లలు పుట్టిన వెంటనే మనకు ఒక్కొక్కరికి స్టార్ట్ అవుతుంది. తెలవక మనకు రీజన్ ఏమి లేక మన ఓన్ శరీరంలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి మన ప్యాంక్రియాస్లో అసలు ఏది ఇన్సులిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేయలేకపోవడం వల్ల మన బాడీలో ఉన్న షుగర్ అంటే గ్లూకోజ్ లెవెల్స్ చాలా పెరిగిపోతుంది. అప్పుడు మనము టైప్ వన్ డయాబెటీస్లా కన్సిడర్ చేస్తాము. సో ఇక్కడ మనకు పేషెంట్స్కి సిమ్టమ్స్ అనేది టైం లేక మనకు ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది. అంటే ఒక వన్ అవర్లో టూ టైమ్స్ లేదంటే త్రీ టైమ్స్ కూడా వెళ్తూ ఉంటారు. మార్నింగ్ అవర్స్లో వాళ్ళకి తెలియకపోయినా నైట్ టైమ్స్ చాలా నిద్ర డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి యూజువల్లీ ఇది మనకు ఫస్ట్ సిమ్టమ్ ఉంటుంది. నెక్స్ట్ ఆకలి ఎక్కువ ఉంటుంది. సో ఎంత ఆకలి అయినా వాళ్ళు తింటూ ఉంటారు కానీ ఆకలి అనేది తగ్గేదే లేదు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎక్కువ దాహం అనిపిస్తుంటుంది. ఇక్కడ ఎంత దాహం అయినా వాళ్ళు ఫ్రీక్వెంట్ యూరినేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకు ఇక్కడ వాళ్ళకి దాహం అనేది సరిపోదు. నెక్స్ట్ ఇంత తిన్నాక ఇంత దాహం ఉన్న వాళ్ళ Weight Loss అనేది ఉంటుంది. అంటే మనకు ఒక త్రీ టు ఫోర్ మంత్స్లో మనకు Weight Loss అనేది మినిమం ఉండాలి. ఇక్కడ సడన్ గ్రాడ్యు మనకు గ్రాడ్యువల్గా కాకుండా సడన్ ఒక ఫిఫ్టీన్ డేస్లో మనకు five kgs weight loss one మంత్లో ఇలా సడన్ Weight Loss అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది కొన్ని మనకు సిమ్టమ్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు టెస్ట్. ఏం టెస్ట్ అంటే బేసికలీ ఇక్కడ మనకు బ్లడ్ టెస్ట్ ఫర్ గ్లూకోజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకు ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ ఎంత ఉంది, post lunch blood glucose level ఎంత ఉంది అని తెలుసుకోవాలి. దీంతో పాటు ఇప్పుడు మనకు హెచ్బిఏవన్సి అంటే గ్లైకోసిలేటెడ్ హీమోగ్లోబిన్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. దీంట్లో మనకు ఎంత పర్సెంట్ అంటే ఎట్లా ఉంది డయాబెటిక్ కండిషన్ అని తెలుసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఆ హెచ్బిఏవన్సీ టెస్ట్ కూడా మనకు అవసరం ఉంటుంది. సి హోమియోపతిలో మనకు మేనేజ్మెంట్ పర్పస్లా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలు వన్ ఇయర్ లోపల వాళ్ళకి డయాబెటీస్ వచ్చింది అంటే, లేదంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి ఒక ట్వెల్వ్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి వచ్చిందంటే కాంప్లికేషన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ డయాబెటిక్ రెటినోపతి అంటే కండ్లలో మనకు రెటినల్ వెజల్స్ అన్ని బ్లాక్ అయిపోవడము, డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీ పైన ఓవర్లోడ్ అయ్యి మనకు కిడ్నీ ఫంక్షనింగ్ క్రియాటినిన్ లెవెల్స్ ఎక్కువ పెరిగిపోవడము, డయాబెటిక్ న్యూరోపతి అంటే నర్వస్ కాళ్ళలు ఏముంటాయి ఆ కాళ్ళ నరాలన్నీ తిమ్మిరెక్కడము, స్పర్శం లేకపోవడము, ఇట్లా సెన్సేషన్ లేక చాలా ప్రాబ్లమ్స్ అనేది కాంప్లికేషన్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఏదున్నా మన మేనేజ్మెంట్ కోసం హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. మీరు ఎవరైనా కన్స్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ మెడిసిన్స్ని మీరు తీసుకోవచ్చు.
దీంతో పాటు కొన్ని జాగ్రత్తలు పడాలి. ఈ జాగ్రత్తలు అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్, మనకు డయట్ అంటే ఒకేసారి మీ- ఇట్లా మనకు తినడానికి ఇక్కడ వీలు లేదు. అంటే మీ మీల్స్ ఏమున్నాయి, దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉండాలి, మళ్ళీ ఫైబర్ యాడ్ చేయాలి. Small meals every three hours once break చేసుకొని ఆ మీల్స్ అనేది తీసుకుంటే మీ healthy management of diabetes type వన్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. Thank you.